KBR news కి స్వాగతం.
నా పేరు సుధాకర్, నేను మండల వ్యవసాయాధికారి ఆదోని. రైతు సోదరులు ఎవరు కూడా యూరియా కోసం కలత చెందాల్సిన అవసరం లేదు. మన మండలానికి ఆదోని మండలం సరిపడిన యూరియా మనకు అందుబాటులో ఉంది. మనకు ఇప్పటివరకు తీసుకుంటే మార్కెట్లో బఫర్ స్టాక్ తీసుకుంటే నిన్నటి వరకు 1050 టన్నుల వరకు మనకు యూరియా రైతులకు అందుబాటులో ఉంది. ఇదంతా కూడా మన ఆదోని పరిసర ప్రాంతాలు రైతు సేవా కేంద్రాల్లో మన రైతు సేవా సిబ్బంది నుంచి ఇండెంట్లు తీసుకొని ఎప్పటికెప్పుడు రైతులకు అందుబాటులో పెడతా ఉన్నాం. ఈరోజు కూడా మనకు పెద్ద అరివనంకు ఒక 600 బస్తాలు, అలాగే ధనాపురంకు 100 బస్తాలు, ఆరేకల్కు 300 బస్తాలు, కపటి 300 బస్తాలు, గణేకల్కు 300 బస్తాలు ఈ విధంగా మనకు రైతులకు అందుబాటులో పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఈవినింగ్కి, ఈరోజు సాయంత్రం కల్లా నాగనాథనహల్లి, మదీరా, చిన్నారివనం గ్రామాల్లో కూడా మనకు రైతులు అందుబాటులో యూరియాను పెడతాము. ఈ మూడు గ్రామాలకు మనకు ఈ రైతు సేవ సిబ్బంది నిన్ననే మనకు జాయిన్ కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు పిలిపించుకొని ఇండియన్ ప్లేస్ చేపిస్తున్నాం. వాళ్ళకు కూడా ఈరోజు సాయంత్రం లోపల మనకు రైతులకు రైతు సేవా కేంద్రాల్లో యూరియా అందుబాటులో పెడుతున్నాం. ఒక్కొక్క గ్రామంలో ఈ మూడు గ్రామాల్లో కూడా దాదాపుగా 580 నుంచి 600 బస్తాల వరకు మ్యాక్సిమం ఎంత వస్తే ఇండియన్ మనకు అంత పెట్టడానికి కూడా పెడుతున్నాం. కాబట్టి రైతులు ఎవరు కూడా మనకు ఎక్కడెక్కడ మనకు గుమికూడకుండా మీ సమీప రైతు సేవా కేంద్రాల్లో మనకు యూరియా అందుబాటులో ఉంది. కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి యూరియాను తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రస్తుతానికి మనకు ఒక ఎకరం ఉన్న రైతులకు ఒక యూరియా బస్తాను, అట్లాగే మ్యాక్సిమం ఒక 5 యూరియా బస్తాలను రైతులకు ఇస్తా ఉన్నాం. మళ్ళీ ఇది ఆగస్టు నెలలో కూడా ఇదే విధంగా మనకు ఆగస్టు వరకు కూడా ఇదే విధంగా కొనసాగుతుంది. ఈ విధంగా ఈ కొన్ని దీనికోసం రైతులు సహకరించాలి. అట్లాగే మనకు ప్రైవేట్ డీలర్స్ దగ్గర కూడా మనకు యూరియా అందుబాటులో ఉంది. అక్కడ కూడా మనకు ఎంఆర్పి రేట్లకే ఇస్తా ఉన్నారు ప్రైవేట్ డీలర్స్ కూడా. కాబట్టి మీరు ఆ అవకాశం కూడా సద్వినియోగపరచుకోవాలా. నా పేరు సుధాకర్, మండల వ్యవసాయాధికారి ఆదోని. ఎకరాకు ఒక బస్తా ఇస్తున్నాము. అట్లాగే 2 ఎకరాలు అంటే 2 బస్తాలు, మ్యాక్సిమం 5 బస్తాల వరకు యూరియా ఒక రైతుకి ఇస్తున్నాం.
5 ఎకరాలకు ఎక్కువ ఉన్నా కూడా 5 బస్తాలు ఇస్తాం.
ఇంతకుముందు ఫుల్ ఫిట్ గా సప్లై చేస్తుంటే ఇప్పుడు మీరు స్టాక్ ఉందంటున్నారు, సప్లై చేయలేకపోతున్నారు, ఎకరాలుగా రూల్ పెట్టినారు. అది ఎందువల్ల పెట్టినారు?
ఎకరాల వాళ్ళు అని కాదు, ఇప్పుడు రైతు దొరికే రైతుకి దొరుకుతుంది అనేది కొద్దిగా అపోహ, అట్లేం లేదు. మనకు యూరియా కొరత అనేది ఎక్కడ లేదు. మనకు నిన్న కూడా చూసుకుంటే మనకు క్రిబ్కో యూరియా మన ఆదోని పరిసర ప్రాంతాలకు 3000 టన్నులు కూడా మనకు రావడం జరిగింది. ఈ రోజు కూడా మేము ఇప్పుడే వ్యాధి దగ్గర పోయొచ్చాం. 440 టన్నులు మెట్రిక్ టన్నులు కూడా మనకు పీపీఎల్ యూరియా కూడా మనకు మన ఆదోనికి రావడం జరిగింది. ఆదోని రైలు హెడ్కి రావడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. మనం ఇది రైతులకు ఒకే రైతుకు మనం 10 బస్తాలు 20 బస్తాలు ఇవ్వకుండా, ఎందుకోసం అంటే కేంద్ర ప్రభుత్వం కానీ శాస్త్రవేత్తలు కానీ యూరియా ఎక్కువ వాడకూడదని నిర్ణయిస్తున్నారు శాస్త్రవేత్తలు. అలాగే రైతు సోదరులు కూడా మనకు భూసార పరీక్ష ఫలితాల ఆధారంగానే మనకు యూరియా వేసుకోవాలి. యూరియా రానున్న కాలంలో మనకు ఎక్కువ వేసుకున్నా కూడా మన పొలాలన్నీ కూడా మనకు సారవంతం తగ్గిపోయి మనకు పంట దిగుబడి తగ్గడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి దానికోసమని మేము యూరియాను కూడా కొద్దిగా తక్కువ వాడాలని మనం రైతులకు రికమెండ్ చేస్తా ఉన్నాం.